సంగారెడ్డి రైతుబజార్ వద్ద ఇంకా పూర్తి కాని కమర్షియల్ దుకాణాల సముదాయం. 2 సంవత్సరాలుగా నిర్మిస్తున్న పూర్తి చేయని కాంట్రాక్టర్. మార్కెట్ కమిటీకి ప్రతి నెల 3 లక్షల వరకు ఆదాయానికి గండి. ఈ సందర్భంగా కాంట్రాక్టర్ జాన్సన్ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి నిధులు రాకనే పూర్తి చేయలేకపోయామని, నిధుల కోసం కలెక్టర్కు కూడా వినతి పత్రం ఇచ్చారని అన్నారు. ప్రభుత్వం నిధులు ఇస్తే 2 నెలల్లోనే మార్కెట్ కమిటీకి దుకాణాలు నిర్మించి ఇస్తానని అన్నారు.
సంగారెడ్డి మార్కెట్ కమిటీ నూతన కమర్షియల్ షట్టర్ల నిర్మాణం మధ్యలో ఆపారు, ఎందుకు మరి?
నేను ఆపింది ఏమీ లేదు. ఇది గత 2 ఏళ్ల నుంచి ఈ వర్క్ నడుస్తుంది. బిల్లులు సకాలంలో ఇయ్యరు. ఇప్పటికీ 34 లక్షల రూపాయల బిల్లు పెట్టిన, అది రాగానే నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. బిల్లులు రాక ఆగిపోయింది అది.
దీంతో ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది కదా, మరి ఎలా దీనికి పరిష్కారం?
100% ఇప్పుడు ఈ షట్టర్లు కంప్లీట్ అయినట్టయితే నెలకు 3 లక్షల రూపాయలు మార్కెట్ కమిటీకి ఇన్కమ్ ఉంటుంది షట్టర్ల రెంట్ రూపంగా. చాలామంది పబ్లిక్ కూడా నా వెంబడి పడుతుండ్రు, ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారని. నా చేతిలో లేదని చెప్పిన, ఇమీడియట్గా బిల్లు ఇచ్చినట్టయితే నేను ఇమీడియట్ 1.5 మంత్లో కంప్లీట్ చేస్తా. నెలకు 3 లక్షల రూపాయలు గవర్నమెంట్కు మార్కెట్ కమిటీకి ఇన్కమ్ అవుతుంది. ప్లస్ మేము కూడా మిత్తిలు కట్టలేక చచ్చిపోతున్నాం 2 ఏళ్ల నుంచి. ఈ మార్చిలో నన్ను కొద్దిగా ఆశ ఉన్నది ఇస్తారని, ఇక ఈ మార్చిలో కూడా లేకపోతే ఇక మా పరిస్థితి సూసైడ్. ఇక
కలెక్టర్ గారికి ఏమన్నా వినతి పత్రం ఇచ్చారా?
ఈరోజు కలెక్టర్ గారిని కలుద్దామని వెళ్ళినాను. కలెక్టర్ గారు కొద్దిగా అవైలబుల్ లేక దొరకలేదు. మళ్ళీ నేను రిటర్న్ రావడం జరిగింది. ఆల్రెడీ కమిషనర్ వీళ్ళ సెక్రటరీ, మార్కెట్ సెక్రటరీకి వాళ్ళ కమిషనర్కి అందరికీ చెప్పడం కూడా జరిగింది.